అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా? అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా అంటే విశ్వాసం ఉంచు, దేవుడు అద్భుతం జరిగిస్తాడు. కొట్టు కొట్టు గట్టిగా చెప్పండి యేసు నామంలో.
Amen. Amen. Amen.
ఆమేన్.
Amen.
యేసు నామంలో ఈ అరటికాయలను నేను అభిషేకిస్తున్నాను.
Oh Jesus.
ఈ అరటికాయలు తింటుండగానే PCOD లయమైపోవాలా, Fibroids లయమైపోవాలా, ప్రతి కాంప్లికేషన్స్ క్లియర్ అయిపోవాలా, అద్భుతాలు జరుగునుగా, సూచక్రియలు జరుగునుగా.
Amen. ప్రతి కాంప్లికేషన్స్. Amen. Amen. Amen.
ఈ అరటికాయలు ఎవరైతే స్పాన్సర్ చేస్తారో వారు కూడా దీవించబడాలా. ఈ అరటికాయలు తింటుండగానే అద్భుతము జరగాల.
Amen. Amen.
వచ్చే సంవత్సరం నాటికి 12 బిడ్డలు వారికి కలుగునుగా యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
Amen. ఇలా.
అరటి
Come on now. Lift it up high. Lift it up high. And say, Lord, this is fruit. This is an anointed fruit. అయ్యా ఇదిగో ప్రభువా, ఇంకా ఎంతమంది, if you got a fruit, lift it up. God can turn around your situations. Other areas, yes. Yes, other areas also. Yeah. స్త్రీలు ఆ పండు put it on your stomach. Touch that stomach పైన, but mean just put it like this. The fruit. Okay? Yeah. అంటే ఏంటో తెలుసా? Fruitful woman. Okay? This is a symbolic. Okay? Put it like this. Don't lift it. మీ చేతులు నొప్పి పడతాయని I'm making it more symbolic. Okay? So it's easy to hold here. Right. Take a fruit. లేకపోతే ఫ్రూట్ లేదా రైస్ తీసుకోండి. చేయి చాపండి ఇలాగ. Lord Jesus, anoint that fruit. అయ్యా, వారు తెచ్చుకున్న ఫలాన్ని మీరు ఇదిగో ప్రభు అభిషేకించండి. ఆ ఫలము ఇదిగో ఫలించే గర్భముగా చేయడానికి ఇది ఒక విశ్వాసం. ఆ పండులో ఏమీ లేదయ్యా, ఆ నూనెలో ఏమీ లేదు, విశ్వాసం అయ్యా. ఇదిగో నువ్వు ఆ భిక్షగాడిని, ఆ గుడ్డివాడిని వెళ్ళి ఆ మట్టి రాసి వెళ్ళి కడుక్కో అన్నప్పుడు ఆ మట్టిలో ఆ నీటిలో కాదు కానీ నీ విశ్వాసం అయ్యా, నువ్వు చెప్పిన పని, ఫెయిత్ ఇదే అనేసి మనం ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం. అందరికీ ప్రభు నామములో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన క్రైస్తవ సమాజంలో పరిచర్య ఎలా అయిపోయిందంటే, బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరూ ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు పరిచర్య చేస్తూ ఉన్నారు. చూస్తున్నారుగా ఇద్దరు సేవకులు, వారంటే నాకేం ద్వేషం లేదు, కానీ వారి భావజాలం చూడండి ఎలా ప్రకటిస్తున్నారు. మేము సిలువబడిన క్రీస్తును ప్రకటించుచున్నామని పౌలు చెబితే, వీళ్ళు మాత్రం స్వస్థతల మీద, అద్భుతాల మీద సువార్తను చేస్తూ బహాటంగా క్రీస్తును అవమానిస్తున్నారు అని చెప్పక తప్పట్లు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు క్లిప్లో చూశారు. మొదటిది అమ్మా తేజ, రెండవది శ్యామ్ కిషోర్, పాస్టర్ శ్యామ్ కిషోర్ హైదరాబాద్లో పేరుగడించిన సేవకుడు. నిజంగా వీళ్ళు చేస్తున్న సేవ వాక్యానుసారమేనా? అసలు ఒక మనిషికి, దంపతులకు పిల్లలు కలగాలంటే ఇదిగో ఈ అరటి పండ్లు, యాపిల్ పండ్లతోనే పిల్లలు కలుగుతారా? ప్రార్థన చేసి ఇచ్చినటువంటి యాపిల్ పండ్లు, అరటి పండ్లు అవతల వాళ్ళకి గర్భాన్ని ఇస్తుందా? దేవుడు వాటి ద్వారా దేవుడు గర్భాన్ని ఇస్తాడా? ఇది మనం ఆలోచిద్దాం. బైబిల్ ఏం చెప్తుంది? ఇదే పరిష్కారమా? ఇదే మార్గమా? ఎంతకంటే మార్గం ఇంకొకటి లేదా? బైబిలే మనకు దిక్చూసి బైబిలే చెప్పాలి. మనుషులు ఎన్నో కల్పితాలు కల్పిస్తారు. మానవ కల్పితాలు సమాజంలో ఎన్నో ఉన్నాయి. మానవ కల్పితాలు కాదు, బైబిల్ ఏం చెబుతుందో మనకు అది కావు. ఒకిద్దరు భార్య భర్తలకు పిల్లలు కలగకపోతే, సంతాన లేమితో బాధపడితే, సంతానం లేక బాధపడుతుంటే, గొడ్రాలను నిందలు భరిస్తూ ఉంటుంటే, సమాజం వారిని గొడ్రాలను అవమానిస్తూ ఉంటుంటే, చాలా సంవత్సరాలుగా ఎదురు చూసిన వారు కడుపు పండకపోతే దేవుడు దానికి ఏ పరిష్కారం చూపించాడు? ఇది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రియమైన దేవుని పిల్లలారా. చూద్దాం, బైబిల్లో ఒక సందర్భాన్ని మీకు నేను చూపిస్తాను. త్వర త్వరగా ఒక 2-3 సందర్భాలు, ఎక్కువగా నేను మాట్లాడను, ఎక్కువసేపు మాట్లాడను, కానీ ఒక 2-3 సందర్భాలు నేను చూపించి ముగించేస్తాను. చూద్దాం. 25వ అధ్యాయం ఆదికాండం, 25వ అధ్యాయం ఆదికాండం మనం చూడగలిగితే 21వ వచనం చూడండి. ఇస్సాకు భార్య రిబ్కా గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమే యెహోవాను వేడుకొనెను. మనకు బాగా తెలిసింది ఏంటంటే అబ్రహామే పిల్లలు లేక బాధపడ్డాడని మనకు బాగా తెలిసింది. 100వ ఏట కొడుకునిచ్చాడు అన్నది మనకు బాగా తెలిసిన సందర్భం. కానీ బైబిల్ చూస్తుంటే అబ్రహామే కాదు, అబ్రహాము కుమారుడు ఇస్సాకు కూడా కొంతకాలం పిల్లలు లేక బాధపడ్డాడు. ఇస్సాకు భార్య రిబ్కా ఆమె కూడా గొడ్రాలు అన్న నిందను భరించిందట. అప్పుడు ఏం చేశాడు? ఏమండి చూడండి ఏం చేశాడో ఇస్సాకు, జ్ఞానవంతుడు కదండి, ఏం చేశాడో మంచి మాట చూద్దాం చూడండి. ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమే యెహోవాను వేడుకొనును, యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య రిబ్కా గర్భవతి ఆయను. ప్రార్థన వినెను గనుక, ప్రార్థన వినెను గనుక అని చూడండి అక్కడ.
ఇస్సాకు భార్య రిబ్కా గొడ్రాలుగా ఉంటే దేవా నా భార్యకి ఏంటయ్యా, నా ఏంటయ్యా దేవుణ్ణి మనవి చేశాడట ఇస్సాకు, ప్రార్థన చేశాడట ఇస్సాకు. అప్పుడు దేవుడు ఆయన మనవిని విని ప్రార్థనకు జవాబు దయచేశాడు. అవటానికి. ఎందుకంటే గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదండి, ఆయన ఇవ్వాలి, ఆయన చేతిలో పని. ఆయన చేతిలో పని అంటే మరి మనం ఏం చేయాలి? ఏం చేయాలి? అరటి పళ్ళు తినాలా? ప్రార్థన చేసిన అరటి పండ్లు యాపిల్ పళ్ళు తినేయాలా? ప్రార్థన చేసినవి తిన్న అవసరం కాదు అండి ఇక్కడ చెప్తుంది. ప్రార్థన చేసినవి తినటం కాదండి ఇక్కడ చెప్తుంది. ప్రార్థన చేసిన వాటిని గురించి కాదు దేవుడు చెప్తుంది. నీ ప్రార్థన దేవుడు వింటే నీకు గర్భఫలం అందుతుంది దేవుడు చెప్తుంది. నువ్వు ప్రార్థించు, దేవుడికి నచ్చితే ఇస్తాడు. ఇప్పుడు ఇస్సాకు అయిపోయాడు. ఇస్సాకు గర్భాన యాకోబు పుట్టాడు, ఏశావు పుట్టాడు. యాకోబు కూడా పిల్లలు, ఇష్టమైన భార్యకు పిల్లలు లేరు. లేయాకు పిల్లలు కలిగారు, రాహేలుకు పిల్లలు లేరు. ఇది మనందరికీ తెలుసు చరిత్ర, బైబిల్ చరిత్ర. ఆవిడకు పిల్లలు లేకపోవడానికి ఒక రీజన్ ఉంది. అక్క మీద అసూయ పెంచుకుంది, తప్పది. పిల్లలు లేకపోవడానికి కారణం ఉంది, ఏంటో తెలుసా అండి? యాకోబు రాహేలును ప్రేమిస్తున్నాడు, రాహేలు యాకోబుని ప్రేమిస్తుంది. వీళ్ళిద్దరు హ్యాపీగా ఉంటుంటే లేయా మధ్యలో బలిపశువు అవుతుంది. అందుకని దేవుడు ఏం చేశాడంటే లేయా గర్భాన్ని తెరిచి రాహేలు గర్భాన్ని మూశాడు. కారణం ఉంది మరి, గర్భం మూయబడటానికి కారణం ఉంది లేయా విషయంలో. మొత్తానికి తన అక్కను చూసింది, అసూయపడింది. పిల్లలు కలుగుతుంటే వాళ్ళని చూసి అసూయపడుతుంది. ఏం జరిగింది? 30వ అధ్యాయం ఆదికాండం 30వ అధ్యాయం మొదటి వచనం. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలం ఇమ్ము, లేని ఎడల చచ్చెదను. చూడండి, గర్భఫలం లేకపోవటం ఎంత పని చేస్తుందో. నాకు పిల్లల్ని ఇస్తావా లేదా, నేను చస్తాను అంటుంది. ఎంత పని చేస్తుంది పిల్లలు లేకపోవటం. గొడ్రాలని నింద ఎంత పని చేస్తుందో చూసారా? రాహేలుది అదే పరిస్థితి, రిబ్కా పరిస్థితే రాహేలుది. కాకపోతే రిబ్కా ఇస్సాకునేమి ఇబ్బంది పెట్టినట్టు బైబిల్లో లేదు, కానీ రాహేలు యాకోబుని ఇబ్బంది పెట్టినట్టుగా ఉంది. నాకు పిల్లలు ఇస్తావా లేదా, గర్భఫలం ఇస్తావా లేదా, నేను చస్తాను అంటే అప్పుడు చూడండి ఆయన ఏమంటున్నాడు. జ్ఞానవంతుడండి యాకోబు, జ్ఞానవంతుడండి. ఏం చేశాడో చూడండి. యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు దేవుని, నేను నీకు గర్భఫలం ఇవ్వక దేవునికి ప్రతిగా నేను ఉన్నానా అని అన్నాడు.
సరే, దేవునికి ప్రతిగానే ఉన్నానంటే యాకోబు జ్ఞానవంతుడు కనుక మంచి మాట చెప్పాడు. దేవుడు ఇవ్వాలి, నేను కాదు. దేవుడు ఇవ్వాలి రాహేలు, నేను కాదు. దేవునికి ప్రతిగా నేనున్నానంటే ఆయన స్థానంలో నేను ఏమైనా ఉన్నానా? ఆయన ఇవ్వాలి, నేనే ఉంది, నాదే ఉంది అని అన్నాడు. అని దేవునికి ప్రతిగా నేనున్నానా అని దేవుడికి ప్రార్థన చేసుకోమని చెప్తాడండి యాకోబు. అండి మంచి భర్త అండి యాకోబు. రాహేలు, నా మీద కాదు నువ్వు కోప్పడాల్సింది, నీ అక్క మీద కాదు అసూయపడాల్సింది, నీవు దేవుడికి ప్రార్థన చేయి, నువ్వు అడుగు దేవుణ్ణి, నీకు గర్భఫలం ఇస్తాడు దేవుడు అని రాహేలుకి పరిష్కారాన్ని చూపించాడు యాకోబు. ఇప్పుడు ఆవిడ ఏం చేసిందట? ఇదే అధ్యాయం 30 అధ్యాయం ఆదికాండం 22 వచనంలో, దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకుని ఆమె మనవి విని గర్భము తెరిచెను. సరే, ఆమె మనవిని విని అంటే ఏం చేసింది రాహేలు? పిల్లలు లేకపోతే భర్త మీద కోప్పడటం, అక్క మీద అసూయపడటం చేయాల్సింది అది కాదు. చేయాల్సింది ఏం చెయ్యాలి? దేవుడికి ప్రార్థన చేయాలి. అది మర్చిపోయింది రాహేలు. ఇప్పుడు బుద్ధొచ్చి తన భర్త చెప్పిన దాన్ని బట్టి బుద్ధొచ్చి నేను అక్క మీద అసూయపడటం కాదు, నా భర్త మీద కోపడటం కాదు అని నన్ను క్షమించయ్యా, నా అసూయ మీద నా భర్త మీద కోపడ్డాను ఏ కదయ్యా ఇచ్చేది అని యెహోవాకి మనవి చేస్తే రాహేలు జ్ఞాపకం చేసుకుని గర్భాన్ని తెరిచాడు. అంటే ఈ రెండు సందర్భాలు మనం చదువుతుంటే ఏమర్థమవుతుంది? పిల్లలు లేకపోతే ఏదేదో దేని మీదనో దేని మీద ఆధారపడటం కాదు, యెహోవాకు ప్రార్థన చేయాలి. ఆయనకి మనవి చేస్తే చాలు, ఆయనకి ప్రార్థన చేస్తే చాలు, ఆయనకి నచ్చాలి, ఆయన ఇవ్వాలి. ఏముందండి, ఎక్కడ ఏమీ లేదండి, ఎక్కడ ఏమీ లేదండి. వీళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు శ్యామ్ కిషోర్ అందులో మాట్లాడుతున్నాడు కదా, శ్యామ్ కిషోర్ ఏంటో తెలుసా, ఏమంటున్నాడు తెలుసా? యేసుక్రీస్తు గుడ్డివాడిని స్వస్థపరిచాడు, పుట్టు గుడ్డివాడిని స్వస్థపరిచాడు. అప్పుడు ఏం చేశాడు? ఆయన ఉమ్మిని నేల మీద ఊసి దాన్ని బురద చేసి కంటికి రాశాడు. సో మేము కూడా అలాగే చేస్తున్నాము అంటున్నారు. ఆయన సేవకుడు, నువ్వు మంచి పేరొందిన వాడివి, దేశ విదేశాల్లో వాడబడుతున్నవాడి, నీకు ఈ జ్ఞానం కూడా లేకపోతే ఎట్లా? మనం ఉమ్మి వేస్తుంటా చూసావా, అది ఎదుటి వాళ్ళ మీద వేస్తే అది అవమానం, కానీ మన ఉమ్మిలో జీవం ఉంటుంది, ఉమ్మిలో జీవం ఉంటుందండి. యేసు ఉమ్మిలో కూడా జీవం ఉంది. ఆ జీవం అతన్ని స్వస్థపరిచింది. అంతే తప్ప యేసుక్రీస్తు నేల మీద ఉమ్మి వేసి ఆ బురదను చేసి ఆ బురదకు ప్రార్థన చేసి రాశాడా? ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు?
ప్రార్థనలో ఉంది పవర్, దేవుడిలో ఉంది, ఆ ప్రార్థన వినే దేవుడిలో ఉంది పవర్. అంతే తప్ప ఏమీ లేదండి, పిల్లల్లో ఏం లేదండి. అరటి పండ్లకు ప్రార్థన చేసేయటం, యాపిల్ పండ్లకు ప్రార్థన చేసేయటం, దానివల్ల పిల్లలు కలుగుతారు అనుకోవటం, అది వాక్యంలో ఎక్కడ ఆధారాలు కనిపించట, అది మీరు కల్పించిందేమో అని అనిపిస్తుంది. అది మానవ కల్పితంగా అనిపిస్తుంది నాకు, బైబిల్లో కనిపించదు. దేవుడు ఇవ్వాలి గర్భఫలము, యెహోవా ఇచ్చు బహుమానం, ఆయన బహుమానం ఆయన ఇవ్వాలి. కొంతమందికి లేట్ అవుద్ది, మనం చేయాలి, ప్రార్థన చేయాలి. వింటాడు, వింటాడు. చూడండి, సమూయేలు రాసిన మొదటి గ్రంథం మరొక సందర్భంలో కూడా చూపిస్తాను. సమూయేలు రాసిన మొదటి గ్రంథము, అన్న మనందరికీ తెలుసు. అన్న పిల్లలేక బాధపడుతుంది గొడ్రాలు. నిజంగా భర్త చాలా మంచోడండి, నిజంగా చాలా మంచోడు. భర్త ఏం చేశాడంటే తన భార్యకి పిల్లలు లేకపోతే ఓదార్చాడండి. అలా ఉండాలి భర్తలంటే. భార్య కష్టంలో ఉన్నప్పుడు భర్త ఓదార్చాలి. ఎందుకమ్మాయి నేనున్నా నీకు, నేనున్నా నీకు, ఎందుకు అది ఏర్పడుతున్నావు అని ఓదార్చాలండి. ఎలా ఓదార్చాడు చూడండి. హన్నా భర్త ఎలా ఓదార్చాడు? సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనం ఏమంటున్నాడు చూడండి. 8వ వచనంలో, ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, అన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారమెందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కాదా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. ఈ మాట తేప చెప్తున్నాడట. 10 మంది పిల్లలు ఉన్నా వాళ్ళకంటే నేనే కదా మంచి, నేను ముఖ్యం కదా, నేను కదా ముఖ్యం. 10 మంది కుమారుల కంటే నేను విశేషమైన వాడను కాదా? ఎందుకు హన్నా బాధపడుతున్నా? ఎందుకు నువ్వు దుఃఖపడుతున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఓదార్చిన భర్త అండి. భర్త అంటే ఎలా ఉండాలండి? భర్త అంటే ఎలా ఉండాలండి? భార్య కష్టంలో ఉన్నప్పుడు ఓదార్చాలి. పిల్లలు లేక ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతున్న తన భార్యను ఓదార్చాడు చూడండి ఎల్కానా. నిజంగా నిజంగా మంచి భర్త అనిపిస్తుందండి నాకు, మంచి భర్త అనిపిస్తుంది, మంచి భర్త అండి. అప్పుడు ఆవిడ ఏం చేసిందట చూడండి, 8వ వచనం తర్వాత ఆమెతో చెప్పుచూ వచ్చును. మరియు షిలోహులో అన్నపానమును పుచ్చుకొనిన తర్వాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. పిల్లలు లేని బాధ అన్నాను తొలుస్తుంది. భర్త ఎంత ఓదార్చినా కానీ, భర్త ఎంత ఓదార్చినా కానీ ఓదార్పును అందటం లేదు ఆవిడే. యెహోవా సన్నిధిలో తను తాను ప్రోక్షించు, నీళ్లతో తను తాను ప్రోక్షించు, ప్రార్థన ద్వారా తన ధూపాన్ని దేవుడికి వేస్తుంది, ధూపం వేస్తుంది. కన్నీళ్లతో ఏడ్చుచు బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతి యెహోవా నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్నటువంటి శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకము చేసుకునుము, నీ సేవకురాలైన నాకు మగబిడ్డను దయచేసిన యెడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికి రానేక వాడు బ్రతుకు దినములు అన్నిటిలో నేను వానిని యెహోవా ఆయన నీకు అప్పగింతునను మొక్కుబడి చేసుకొనెను. అప్పుడు గర్భం తెరిచి కుమారుణ్ణి ఇచ్చాడండి. సమయం ఇందులో ఏమైనా తిన్నట్టు ఏమైనా చేసినట్టు కనపడుతుందండి? అరటి పండ్లు తిన్నట్టు యాపిల్ పండ్లు తిన్నట్టు ఏమైనా కనపడుతుందా? ఏలీకి అంత జ్ఞానం లేదా? ఇచ్చేయచ్చు కదా ఆయన, నా అమ్మ అది తినమ్మా అని ఇయ్యొచ్చుగా. ప్రార్థన చేసింది దేవుడికి, ఓడంతా చెప్పుకుంది, దేవుడు విన్నాడండి. అంటే పిల్లలు కలగాలంటే, నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, పిల్లలు కావాలంటే ఏదేదో చెయ్యమాకండి దయచేసి. మీరు ఏం చేయండి అంటే దేవుడికి ప్రార్థన చేయండి. ఇది సారాంశం. మీ తండ్రితో మీ గోడు చెప్పుకోండి. పిల్లలైన తల్లిదండ్రులారా, మీకే చెప్తున్నాను, పిల్లలైన తల్లిదండ్రులారా, మీ తండ్రికి మీరు మనవి చేయండి, ప్రార్థన చేయండి, అవసరమైతే ఏడవండి, మీ తండ్రి దగ్గర నీళ్లు పెట్టుకోండి, మొక్కుబడి చేసుకోండి. దేవా నాకు ఇస్తే నేను నీకోసమే ఇస్తానని అన్నా చేసినట్టు దేవుడికి ప్రార్థన చేయండి. అది పరిష్కారం, అంతే. అంతకుమించి ఏ ఆలోచన పెట్టుకున్నా సరి అనేది కాదు అని సమయంలో చూడండి. చివరిగా ఇంకొక మాట చూపిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం చూస్తే 4వ అధ్యాయంలో 6వ వచనం చూడండి. మీరు దేనిని గురించి చింతించకండి. పిల్లలేరేనా, అప్పులనా, ఏదైనా ఏ సమస్య అయినా కానీ నీ జీవితంలో ఏ సమస్య ఉన్నా చింతించమాకు. నువ్వు ఫస్ట్ చింతించమాకు. మీ చింతించటం వలన మీ ఎత్తు పెంచుకోలేరు, మీరు ఏమి చేయలేరు. చింతించటం వలన ఒరిగేది ఏమీ లేదు. చింత యావత్తు దేవుని మీద వేయాలి, అంతే. నీ చింత యావత్తు నా మీద ఏంటంటే ఆయన మీద మోపాలి తప్ప మనం చింతిస్తూ బాధపడుతూ ఉంటాం, మన ఆరోగ్యం పాడైపోద్ది. అందుకనే ఏమంటున్నాడు చూడండి 6వ వచనంలో, 4వ అధ్యాయం 6వ వచనం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, దేనిని గురించి చింతించకండి, దేనిని గురించి చింతించకండి, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవుడికి తెలియచేయండి. ఇది పరిష్కారం.
గుండె బరువెక్కుతున్నప్పుడు, కుటుంబ సమస్యలతో మనం తల్లడిల్లిపోతున్నప్పుడు, భరించలేని శోధనలు కష్టాలు మన జీవితంలో అమ్ముకుపోయినప్పుడు, భయంకరమైన పరిస్థితి మన జీవితంలో ఉన్నప్పుడు మనం చేయవలసింది ప్రార్థన. తండ్రికి ప్రార్థన చేస్తే చాలు. ఆయనకు నచ్చితే ఆయన వింటాడు. అది ఆయనకు అనుకూలంగా అనిపించాలి నువ్వు చేసే ప్రార్థన. ప్రార్థన చేసినాక జవాబు ఇవ్వలేదు, ప్రార్థన చేసినాక ఇంకా ఇవ్వలేదు, పిల్లలు ఇవ్వలేదు, ప్రార్థన చేసినాక సమస్య దూరపరచలేదు అని దేవుణ్ణి అడగకూడదు. నువ్వు ప్రార్థన చేసి వదిలేయి. అది ఆయన చేతి, ఆయన బౌండరీలో సమస్యను పెట్టావు కదా, ఆయన చేసే పరిష్కారం కోసం ఎదురు చూడాలి, అంతే తప్ప ఇక చేయలేదుగా చేయలేదుగా అనకూడదు. అదే చెప్తున్నాడు ఆడ. దేని గురించి చింతించరు కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేత మీ కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవుడికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయాలకు మీ తలంపులకు కావలిగా ఉండును. అంటే దేవుడు మనల్ని ధైర్యపరిచే సమాధానాన్ని ఇస్తాడు. నీ కావలిగా సమాధానాన్ని ఆయన చూపిస్తాడు. ప్రార్థన చేసి వదిలే అన్నాడు అంతే తప్ప ఇది చేయటం ఇది చేయటం ఇది నాకైతే వాక్యానుసారంగా అనిపిస్తుంది. తేజ గారు కానీ రామకిషోర్ ఈ విధానం సరి అయినది కాదని నాకు అనిపిస్తుంది. వాక్యాన్ని బట్టి చూస్తే, ఈ విధానం కాదు. మీకు ఏదైనా సరే దాన్ని అడగండి, దాన్ని అడగండి, అడగండి, అడగండి. అడగండి అమ్మాయిని అన్నం పెట్టదంటారే, అడగండి దేవుని, అడగండి, జ్ఞానం అడగండి. కష్టంలో ఉన్నప్పుడు అని అడగండి అంతే. అంతకు మించి నువ్వు ఇంకేం ఎక్స్ట్రా చేసినా అది వాక్యానుసారంగా కాదని మీ అందరికీ మాటలు. Thank you, thank you అనండి.